తెలుగు చిత్ర పరిశ్రమలో డిఫరెంట్ సినిమాలతో ఎన్నో ప్రయోగాలు చేస్తూ వెళ్తున్న హీరోలు కొందరు మాత్రమే ఉన్నారు. అందులో మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ ఒకరు. కెరీర్ ఆరంభం నుంచి ఇదే పందాను ఫాలో అవుతున్న ఆయన వరుసగా విభిన్నమైన చిత్రాలు చేస్తూ వచ్చారు. పెద్ద సినిమా నేపథ్యం ఉన్న ఫ్యామిలీ నుంచి హీరోగా పరిచయమైన తనకంటూ ప్రత్యేకమైన ఇమేజ్ని సొంతం చేసుకుని కష్టపడ్డాడు మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్. వైవిధ్యమైన కథలను ఎంచుకుంటూ ఎన్నో హిట్లను కొట్టిన ఈ యంగ్ హీరో తన రేంజ్ను భారీగా పెంచుకున్నారు. గత వారం mega prince Varun Tej Operation Valentine అనే సినిమాతో మన ముందుకు వచ్చారు. మొదటి రోజు మంచి స్పందన వచ్చింది. ఎనిమిదో రోజు సినిమా కలెక్షన్స్ ఎంత తీసుకువచ్చిందనేది చూద్దాం. అయితే ఈ వారం చూసుకున్నట్లయితే సోమవారం నుంచి యావరేజ్ కలెక్షన్స్ మాత్రమే తీసుకువచ్చింది. మెగా ఫ్యామిలీకి చెందిన వరుణ్ తేజ్ నటించిన latest movie Operation Valentine. Shakti Pratap Singh Hada తెరకెక్కించిన ఈ మూవీని Sony Pictures International production, Renaissance Pictures సంస్థ ప్రతిష్టాత్మకంగా నిర్మించాయి. మానుషి చిల్లర్ హీరోయిన్గా రుహానీ శర్మ, నవదీప్ కీలక పాత్రలు చేశారు. మిక్కీ జే మేయర్ ఈ చిత్రానికి సంగీతాన్ని ఇచ్చారు. ఆపరేషన్ వాలెంటైన్ మూవీకి 4.5 కోట్ల రూపాయల నైజాం బిజినెస్, సీడెడ్ 2 కోట్లు, ఏపీ మిగిలిన ప్రాంతాలు 7.5 కోట్ల మేర బిజినెస్ అయింది. తెలుగులో 14 కోట్లకు అమ్ముడైంది. Karnataka plus rest of India, overseas 3 కోట్లతో కలిపి 17 కోట్ల బిజినెస్ అయింది. దేశభక్తి కథతో రూపొందించింది ఆపరేషన్ వాలెంటైన్ మూవీ. శుక్రవారం మన ముందుకు వచ్చింది. అయితే తొలి 3 రోజులు మాత్రం మంచి కలెక్షన్స్ తీసుకువచ్చిన తర్వాత నుంచి యావరేజ్ కలెక్షన్లు మాత్రమే తీసుకువస్తోంది ఈ సినిమా. ఫలితంగా ఈ చిత్రానికి ఆశించిన రీతిలో వసూళ్లు మాత్రం అయితే కనిపించడం లేదు. తొలి రోజు 6 కోట్ల రూపాయల వరకు ఈ సినిమా వసూళ్లు తీసుకువస్తే రెండో రోజు 8 కోట్ల మార్కు దాటింది. మూడో రోజు 11 కోట్ల మార్కు దాటింది. ఇక ఈ వారం కొత్త సినిమాలు 2 రిలీజ్ అవడంతో క్రమంగా వసూళ్లు కూడా డౌన్ అవుతూ కనిపించాయి. 8 రోజులకి కలిపి సుమారు 23 నుంచి 24 కోట్ల మధ్య కలెక్షన్లు వచ్చినట్టు తెలుస్తోంది. వరుణ్ తేజ్ నటించిన ఆపరేషన్ వాలెంటైన్ మూవీ ఫిబ్రవరిలోనే విడుదల చేయాలనుకున్నారు. కానీ అది సాధ్యం కాకపోవడంతో మార్చి 1వ తేదీని ఈ చిత్రం రిలీజ్ చేశారు. ఇక గామి అలాగే భీమా 2 చిత్రాలు రిలీజ్ అవ్వడంతో ఆక్యుపెన్సీ వైజ్ చూసినా 22 నుంచి 27% కనిపిస్తోంది. మొత్తానికి ఈ సినిమాలో వరుణ్ తేజ్ ఎయిర్ ఫోర్స్ అధికారి అర్జున్ రుద్రదేవ్ పాత్రలో నటించారు.